నమస్కారం. ఈరోజు భారతదేశంలో 4,000, 6,000, 10,000, 15,000 ఇస్తున్నటువంటి పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలోనే ఈ తరహా పెన్షన్ పంపిణీ జరుగుతూ ఉంది. సంవత్సరానికి 34,000 కోట్లు ఏకైక రాష్ట్రం అన్నమాట పంచుతున్నటువంటి రాష్ట్రం. అదేవిధంగా ఈరోజు 1,09,000 భర్త చనిపోతే వారి భార్యకి 1,09,000 స్పౌస్ పెన్షన్లు అన్నీ ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. 19 నుంచి 24 మధ్య భర్త చనిపోయినా ఆ ప్రభుత్వం వారిని పట్టించుకోలేదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాగానే అవన్నీ వర్కౌట్ చేసి 1,09,000 కుటుంబాలకు ఈరోజు కొత్తగా పెన్షన్లు అందించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు 44 లక్షలు, 64 లక్షల కుటుంబాలకి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. 64 లక్షల కుటుంబాలు ఈరోజు 4,000, 6,000, 10,000, 15,000 ఇంటికి చేరుతూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళకి ఎంత సంతృప్తిగా ఉంది అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం వల్లనే మాకు ఈ పెన్షన్ అందుతూ ఉంది, మా జీవితాల్లో కష్టాలు పోయి సంతోషంగా ఉండగలుగుతున్నామని కుటుంబ సభ్యుల్లో కూడా వృద్ధుల పట్ల కావచ్చు, వికలాంగుల పట్ల కావచ్చు, బెడ్ రిడన్ అయి మంచంలో ఉండేటువంటి వాళ్ళకి గౌరవం పెరిగింది. ఎవరి మీద ఆధారపడకుండా ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతోటి వారి జీవితం ముందుకు కొనసాగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు చిలకలూరుపేట పట్టణం వరకే చూసుకుంటే 4,78,00,000, సుమారు 4,79,00,000 రూపాయలు ఒక్క పట్టణానికి. 3 మండలాలు చూసుకుంటే 10 కోట్లకు పైబడి ఒక చిలకలూరుపేట నియోజకవర్గానికి ఈరోజు పెన్షన్ల పంపిణీ నిమిత్తం డబ్బులు రావటం జరిగింది. ఈ విధంగా సంక్షేమ ప్రభుత్వం అంటే భారతదేశంలో ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలోనే సంక్షేమ ప్రభుత్వం జరుగుతుంది. గతంలో చంద్రబాబు గారు కూడా అభివృద్ధికి ప్రయారిటీ, సంక్షేమానికి సెకండ్ ఉండేది. ఈరోజు అటే ముఖ్యమంత్రి సంక్షేమానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి అభివృద్ధికి సెకండ్ ప్రయారిటీ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అందుకనే సూపర్ 6 పథకాలన్నీ ప్రభుత్వం ఎన్ని రకాల విష ప్రచారం చేసినా చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారం సూపర్ 6 మొత్తం అమలు చేయటం జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు అపోజిషన్ పార్టీకి దిక్కు తోచడం లేదు. చంద్రబాబు గారు సూపర్ 6 అమలు చేయలేడేమో అనుకున్నారు. సూపర్ 6 అమలు చేసినాక వాళ్ళకి ఏం చేయాలనో పాలుపోక అధికార పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా విష ప్రచారం చేయాలి, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఏదైనా పోరాటాలు చేస్తే ప్రజలు విశ్వసిస్తారు. కానీ శవరాజకీయాలు, చనిపోయినటువంటి వారి పేరుతోటి పరామర్శలు చేస్తే ప్రజలు ఎక్కడ కూడా మద్దతు ఇవ్వరు. ప్రజలకు కావాల్సినటువంటి ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు కావాల్సిన సమస్యల పట్ల పోరాటం చేస్తే ప్రజలు ప్రతిపక్షం పక్షాన ఉంటారు. అటువంటిది ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు కానీ, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రవర్తన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి జరుపుతున్న కార్యక్రమాల పట్ల ప్రజలు ఈరోజు విసిగి వేసారి ఉన్నారు. గత 5 ఏళ్ల పాలనకే భయభ్రాంతులైపోయారు. ఈనాడు ప్రజల మీద దాడి చేయడానికి జగన్మోహన్ రెడ్డి పరామర్శల పేరుతోటి ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు కావచ్చు, పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కావచ్చు, అభివృద్ధి కోసం ఆరాటపడేటువంటి చంద్రబాబు గారిని చూసి ఓర్వలేక ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకున్నారు. ఒకసారి చూద్దామని ఓటేశారు తప్ప మళ్ళా జగన్మోహన్ రెడ్డి పాలన కోరుకోవాలని ఈ రాష్ట్రంలో ఎవరూ లేరు. కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 15 ఏళ్ళు ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఉంటుంది. ప్రజలకు కావాల్సిన సంక్షేమం, అభివృద్ధి, పోలవరం, అమరావతి పూర్తి చేసి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు అనేటువంటి వారు లేకుండా అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది.